ఆదివాసీ నిరుద్యోగుల సంఘం రాష్ట్ర కన్వీనర్గా మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఉందో, ఈ రాష్ట్ర ప్రభుత్వం సాక్షాత్తు అరకువేలి సభలో నారా చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆదివాసీ ప్రజల మీద, ఆదివాసీ ప్రజానికం మీద, ఆదివాసీ నిరుద్యోగుల మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈ రోజు చూపించాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అంటే ఈరోజు స్పెషల్ డిఎస్ తీయకపోతే ఈరోజు ఆదివాసీ సుమారుగా యాభై వేల మంది నిరుద్యోగులు ఈరోజు ఏజెన్సీ పదకొండు మండలాల్లో మీరు చూస్తా ఉన్నారు. ఎంతో మంది నిరుద్యోగులు వ్యవస్థ ఈ రోజు బయటకు పరిస్థితి చూస్తా ఉన్నాం. అందుకాబట్టి ఆదివాసీ ప్రజానికానికి ప్రత్యేకమైనటువంటి స్పెషల్ డిఎస్ ని నియమించాలి. స్పెషల్ డిఎస్ఏ కాదు, ఈ గిరిజన ప్రాంతం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని కూడా అన్ని శాఖల్లో కూడా ఆదివాసీ ప్రజానికము నిరుద్యోగులతో ఫిలప్ చేయాలని, ఏదైతే వంద శాతం ఆదివాసీ ప్రజానికానికి ఫిలప్ చేయాలని చెప్పి ఈ రోజు నేను ఆంధ్ర ఇప్పుడు మన పాడేరు ఐటీడీఏ ఎదురుగా నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఆదివాసీ నిరుద్యోగుల తరపున, ఆదివాసీ ప్రజానికం తరపున ప్రత్యేకమైనటువంటి జీవో తెచ్చి, అలాగే జీవో నెంబర్ త్రీని పరిణామం కాకుండా ప్రత్యేకమైనటువంటి ఒక చట్టాన్ని ఏర్పాటు చేసి ఆదివాసీ ప్రజానికానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజున ప్రాణం పోయిన ఆమరణ నిరాహార దీక్ష నేను ముగించను. ఎందుకంటే ఆదివాసీ ప్రజానికం తరపున నాలాంటి ఉద్యమాలు ఎంతో మంది నా యొక్క మరణము రేపు నేను చనిపోతే వేలాది మంది ఉద్యమాలు పుట్టుకొస్తాయి, వేలాది మందికి ఉపాధి కావాలని చెప్పేసి ఈ రోజు నేను ఆమరణ నిరాహార చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా, భారత రాజ్యాంగం సాక్షిగా ఏదైతే ఆదివాసీ ప్రజానికాని కోసం అని చెప్పి హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని ప్రభుత్వాలు కానీ చట్టాలు కానీ రూపొందించి మా ఆదివాసీ నిరుద్యోగులకు ఉపయోగపడాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.